ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్రంలో మంత్రులు, అధికారులు ప్రజాపాలన కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. మంగళవారం ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా జరిపారు. వరంగల్, హన్మకొండ జిల్లాలో రాష్ట్ర రెవెన్యూ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరై వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. హన్మకొండలో పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో పోలీసు వందనం స్వీకరించిన అనంతరం కలెక్టరేట్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి, వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, కలెక్టర్లు ప్రావీణ్య, సత్య శారదాదేవితో పాటు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అనంతరం మంత్రి శ్రీనివాసరెడ్డి ఖిలా వరంగల్లోని అమరవీరుల స్తూపం వద్దకు చేరుకుని అమరులకు నివాళులు అర్పించారు. అలాగే వరంగల్ ఓసిటీలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. వరంగల్ బస్టాండ్ సమీపంలో గల ఎస్ఎన్ఎం జంక్షన్ వద్ద బల్దియా స్మార్ట్ సిటీ నిధుల నుండి 60 లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన జంక్షన్ అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, వరంగల్ ఎంపీ కడియం కావ్య, మేయర్ గుండు సుధారాణి, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, ఎమ్మెల్యే నాగరాజు, కలెక్టర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
निष्क्रमण के लिए आज्ञा प्रदान करें।
సెప్టెంబర్ 17వ తేదీకే ఒక విశిష్టత ఉంది. తెలంగాణ నాటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో ఐక్యమై 76 సంవత్సరాలు పూర్తి చేసుకొని 77వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. కాబట్టి ఈ రోజున జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. జిల్లా వ్యాప్తంగానే కాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఈ కార్యక్రమాలను జరుపుకుంటాం.
जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, जल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై.
అలాగే హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో Telangana oil fed corporation chairman Janga Raghava Reddy ప్రజాపాలన దినోత్సవాన్ని ప్రారంభించారు.
గణతంత్ర దినంగా గడుపుకుంటున్నాం.
నిర్మల్ జిల్లాలో నిర్వహించిన ప్రజాపాలన దినోత్సవాన్ని రాష్ట్ర finance commission chairman Sircilla Rajaiah ప్రారంభించి ఘనంగా నిర్వహించారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.